Welcome to Shyam reporting channel. ఈరోజు ముఖ్యాంశాలు. సోమవారం ఉదయం ఎనిమిది గంటలకు Nagarjuna Sagar project radial crest గేట్ల ఎత్తివేత. నాగార్జున సాగర్లో పర్యాటకుల కోలాహలం. పర్యాటకుల అనుభూతులు వారి మాటల్లోనే విందాం. నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ రిజర్వాయరు పూర్తి నీటి సామర్థ్యంతో నిండే అవకాశం ఉన్నందున సోమవారం ఉదయం ఎనిమిది గంటలకు నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ రేడియల్ క్రస్ట్ గేట్లు ఎత్తనున్న దృష్ట్యా ప్రాజెక్టు దిగువ భాగంలో ఉన్న ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డి ఒక ప్రకటనలో కోరారు. ప్రజలెవరూ నదిలోకి స్నానానికి వెళ్ళవద్దని, యువకులు ఈత కొట్టేందుకు నదిలోకి వెళ్ళవద్దని, అదేవిధంగా పశువులు, మేకలు, గేదెలు వంటి వాటిని నదిలోకి తీసుకువెళ్ళవద్దని వారు కోరారు. శ్రీశైలం ప్రాజెక్టు నుండి నాగార్జున సాగర్కు భారీ వరద కొనసాగుతుంది. పర్యాటకుల వాయిస్ విందాం.
హాయ్ అండి, మేము వచ్చేసి హైదరాబాద్ నుంచి వచ్చేసారా. మా పేరు వచ్చేసి సాజిద్, మా ఫ్రెండ్ షఫీ, ఆయన షేక్ ముజీబ్. మనం హైదరాబాద్ నుంచి వచ్చారా ఇక్కడ జస్ట్ నాగార్జున సాగర్ చూడడం కోసం. ఇప్పుడు చూసినా చాలా మంచిగా ఉంది. ఇంకా నెక్స్ట్ టైం అయితే మా ఫ్రెండ్స్కి, మా అందరి ఫ్యామిలీకి మళ్ళీ ఇంకొకసారి తీసుకొస్తారు. ఇప్పుడైతే చాలా నచ్చింది, మంచి వ్యూస్ ఉంది, వాటర్ అయితే చాలా బాగా ఉంది ఇక్కడ. అది శ్యామ్ రిపోర్టింగ్ ఛానల్ ఉంది, ఆ ఛానల్కి ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.
Okay, one minute.
ఓకేనా? ఆ, నేను నాగార్జున సాగర్ ఫోటోగ్రాఫర్ అధ్యక్షుడిని. ఇక్కడ పర్యా పర్యాటకులు వస్తున్నారు. వాళ్ళకు సదుపాయాలు కల్పించాలి. ఇక్కడ ఉండే డిపార్ట్మెంట్స్ అందరూ పబ్లిక్ బాగా వస్తారు కాబట్టి. మామూలుగా జనరల్గా వస్తున్నారు జనాలు. ఇప్పుడు వాటర్ వదిలితే ఇంకా ఎక్కువ జనాలు రావడానికి అవకాశం ఉంది. పబ్లిక్ బాగా వస్తారు ఇన్ ఫ్యూచర్, అంటే రేపు రేపు నుంచి.
వెంకటేశ్వర్లు స్టూడియో ఫోటోగ్రాఫర్ని. నాగార్జున సాగర్లో ఫోటోలు తీస్తాను. డ్యామ్ దగ్గర పబ్లిక్ లైట్గా వస్తున్నారు. అదే గేట్లు తీస్తే ఇంకా ఎక్కువ మంది వచ్చే అవకాశం ఉంటుంది, బాగుంటుంది. గిరాకీ లేక మేము కూడా అల్లాడుతున్నాం. గేట్లు తీస్తే ఇంకా బాగుంటుంది. రెండు రోజుల్లో గేట్లు ఓపెన్ అవుతాయి, నీట్గా ఉంటుందని.
ఆ, నా పేరు జస్టిన్ అండి. నేను హైదరాబాద్ నుంచి వచ్చాను.
Door has not been open. So probably tomorrow morning and evening then I want to be open. So we are waiting for that one, but we are not that much lucky.
Yeah, right now they're only uh, the only thing that is av- available right now is to go to the reservoir for the boating. So again, we have to go back to the Harita Resort, and then uh, only we can get into the boats and have a ride for thirty minutes. And that will probably cost about one hundred or one hundred fifty rupees. So these dams again, they'll be open around tomorrow.
Tomorrow evening.
So probably if you have to look, you have to come back again here.
Evening. So it's too hot exactly. It's like too much humidity, but Anyhow, you just have to ride to safe purpose. I just want to in the <laughs> jacket. But it's nice. You can come and visit over here. And boating today it is not there. Actually, we used to have the boating over here.
We actually wanted to have boating, but then they said you have to go into the reservoir. So we'll wait.
So we are going for the resort. So we, there we can able to see and we can enjoy for that boating as well.
Yeah.